ప్రపంచ సృష్టిలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. దేవతలు దానవుల మధ్య యుద్ధాలు, అమృతం కోసం సముద్ర మథనం, లోకాలను రక్షించడానికి ఆకాశాన్ని కంపించే సంఘటనలు. అందులో అత్యంత గొప్ప సంఘటనల్లో ఒకటి హలాహల విషం బయటకు రావడం. ఆ విషం ఒక్క చుక్క చాలు, మూడు లోకాలు క్షణాల్లో నశించేవి. అలాంటి సమయంలో ప్రపంచాన్ని రక్షించడానికి ముందుకు వచ్చిన ఒక్క దేవుడు, అదే మహాదేవుడు, నీలకంఠుడు, మన శివుడు. ఈరోజు మనం శివుడు ఎందుకు నీలకంఠుడు అయ్యారు, ఎలా అయ్యారు, ఆ ఘటన ఎంత గొప్పదో తెలుసుకుందాం.
ఒకప్పుడు ఋషుల శాపంతో దేవతలు తమ శక్తిని కోల్పోయారు. ఇంద్రుని వజ్రాయుధం బలహీనమైంది. వరుణుడు వర్షాన్ని కురిపించలేకపోయాడు. అగ్నిదేవుడు కూడా తన శక్తిని కోల్పోయాడు. దేవతలు క్రమంగా దానవులకు ఓడిపోతున్నారు. వారు భయంతో శ్రీ మహావిష్ణువును చేరారు. విష్ణువు అన్నాడు, అమృతం పొందాలి అనుకుంటే క్షీరసాగర మథనం చేయాలి. దానవులు సహాయం చేస్తారు. మీరు శాంతితో ఉండాలి, ధైర్యంతో ఉండాలి. అలా దేవతలు దానవులు కలిసి మండరాచలాన్ని మథనదండంగా, వాసుకిని తాడుగా వాడుతూ క్షీరసాగరాన్ని మథనించడం ప్రారంభించారు.
మథనం ప్రారంభమైన కొద్దిసేపటికే సముద్రం లోతుల్లోంచి ఒక భయంకరమైన కాంతి కనిపించింది. భూమి కంపించడం మొదలైంది. ఆకాశం నల్లగా మారింది. ఒక్కసారిగా భయంకరమైన విషవాయువు వ్యాపించింది. అది హలాహల విషం. సృష్టిలో ఉన్న అత్యంత ఘోరమైన విషం. ఇది బయటకు వచ్చిన క్షణాల్లోనే సమస్త జీవులు చచ్చిపోవడం ప్రారంభమైంది. దేవతలు పరుగులు తీశారు. దానవులు భయంతో అరుస్తూ పరిగెత్తారు. వాసుకి కూడా ఆ విషపు వేడివల్ల ఎర్రగా మారిపోయాడు. ప్రపంచం మొత్తం నాశన దిశగా వెళ్ళిపోయింది. ఎవరూ ఆ విషాన్ని ఆపలేకపోయారు. ఎవరూ దానిని దగ్గరకు కూడా వెళ్ళలేకపోయారు. దేవతలు ఇలా అంతరించిపోతే విశ్వం యొక్క క్రమం పూర్తిగా మారిపోయేది.
ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేవతలంతా కైలాసానికి వెళ్లారు. వారు శివపార్వతీల ముందు మానసికంగా కుంటూరుతూ నమస్కరించారు. ఇంద్రుడు అన్నాడు, ప్రభూ, లోకాలను రక్షించగలిగేది నువ్వే. ఈ హలాహల విషం అన్నీ దహనం చేస్తోంది. ఎవ్వరూ దీనిని తాకలేరు. పార్వతీదేవి కూడా ఆందోళనతో శివుణ్ణి చూశారు. శివుడు క్షణం ఆలోచించాడు. అనంతరం ప్రశాంతంగా అన్నాడు, లోకాలు నా సృష్టి కాదు, కాని వాటిలో జీవిస్తున్న జీవులన్నీ నా పిల్లలు. వారి రక్షణ నా కర్తవ్యం అని చెప్పి శివుడు కైలాసం నుంచి నేరుగా క్షీరసాగరానికి చేరాడు. ఆయన రాకతో ప్రకృతి శాంతించింది. విషపు కమ్మదనం తగ్గింది. దేవతలకు కొద్దిగా ఆశ వచ్చింది.
శివుడు విషాన్ని తన ముందే తేలుతూ చూశాడు. మూడు లోకాలను దహనం చేస్తూ ఆ విషం నీలి అగ్నిలాగా కండుతున్నది.
అప్పుడు శివుడు తన కుడి చీలంతో ఆ విషాన్ని తీసుకుని ఒక్కసారిగా తాగేశాడు. దేవతలు ఆశ్చర్యపోయారు. దానవులు కన్నీళ్లు పెట్టుకున్నారు. పార్వతీదేవి భయంతో ముందుకు వచ్చి శివుడి గొంతును పట్టుకున్నారు. ఆమె అన్నది, ప్రభూ, ఇది హలాహలం, ఇది మీకైనా ప్రమాదం, దీనిని కడుపులోకి వెళ్ళనీయరాదు.
అలా ఆమె రెండు చేతులతో శివుడి గొంతును నొక్కి ఆ విషం ఆయన గొంతు దాటి శరీరంలోకి వెళ్లకుండా ఆపింది. అందుకే శివుడి గొంతు నీలంగా మారింది. అదే నీలకంఠుడు అనే మహత్తర నామం. అతని గొంతులోని నీలికాంతి ఇప్పటికీ బ్రహ్మాండాన్ని కాపాడుతున్నదని చెబుతారు.
ఈ సంఘటన కేవలం పౌరాణిక కథ కాదు. ఇందులో పరిశుద్ధ తత్వం ఉంది. 1. శివుడు నీలకంఠుడు అనగా కష్టాలను తాగేవాడు, జీవుల బాధలు తనలోకి తీసుకుని రక్షకుడయ్యాడు. 2. నీలం రక్షణ రంగు. నీలి గొంతు ఆయనకు శక్తి, సహనం, ధైర్యం సూచిస్తుంది. 3. హలాహలం మన జీవితంలోని నెగటివిటీ,
కోపం, దుఃఖం, కష్టాలు ఇవన్నీ మనల్ని నాశనం చేస్తాయి. శివుడు చెప్పిన సందేశం నెగిటివిటీని నిలిపివేసి హృదయంలోకి వెళ్ళనివ్వకూడదు. 4. పార్వతీదేవి యొక్క పాత్ర. శక్తి లేకపోతే శివుని శక్తి కూడా అసంపూర్ణం అవుతుంది. ఆమె గొంతును పట్టి శివుడిని రక్షించింది. ఇది అర్ధనారీశ్వరతత్వం. ప్రకృతి ప్లస్ పురుషుడు ఈక్వల్ టు సృష్టి, రక్షణ.
అలా శివుడు ప్రపంచాన్ని రక్షించినందుకు నీలకంఠుడు అయ్యాడు. ఈ పేరులో శివుడి త్యాగం, ప్రేమ, ధైర్యం, అపారం కరుణ అన్నీ దాగి ఉన్నాయి. అందుకే భగవద్భక్తులు ఓం నమః శివాయ, ఓం నీలకంఠాయ నమః అని స్మరించుకుంటారు.
మరి శివతత్వంలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అందులో అత్యంత ఆసక్తికరమైనది శివుడి మూడవ కన్ను రహస్యం. అది ఎందుకు తెరుస్తారు? ఎప్పుడు తెరుస్తారు? తెరిచినప్పుడు ఏమవుతుంది? అది తెలుసుకోవాలంటే మా తర్వాతి వీడియో మిస్ అవ్వద్దు. వచ్చే వీడియోలో శివుడు చేసిన అత్యంత భయంకరమైన తాండవం గురించి, ప్రళయతాండవం యొక్క నిజమైన అర్థం. వచ్చే ఎపిసోడ్ తప్పకుండా చూడండి.
మా Adhyathmika Creations కుటుంబంలో కొత్తగా చేరిన అందరికీ స్వాగతం. ఇప్పుడే మన వీడియోలు చూస్తున్న కొత్త వీక్షకులు Subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఒక్క Subscribe మాకు కొత్త కథలు చెప్పడానికి, మరిన్ని అద్భుతమైన పురాణ విశేషాలు తెచ్చేందుకు పెద్ద శక్తిని ఇస్తుంది. అందరూ లైక్, కామెంట్, షేర్ చేయండి. మరియు మీరు ఈ వీడియోకి 500 లైక్స్ ఇస్తే ఇంకా అద్భుతమైన పురాణ కథలను డిజ్నీ స్టైల్ విజువల్స్తో మరింత ఎక్కువ.